పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మరి కాపరి ప్రపంచం పాస్కా నాలుగవ ఆదివార సందేశంలో రెండవ వీడియోలో మీతో ఈ యొక్క వాక్యాన్ని పంచుకోవాలని, ధ్యానాంశాన్ని పంచుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. మన గురించి కూడా మన కాపరికి అంతా తెలుసు. మనం ఎప్పుడు పుట్టాం, మనం ఎలాంటి వాళ్ళం, మన శారీరక, మానసిక, ఆత్య ఆత్మీయ స్థితి ఏంటి, ఎప్పుడు మన స్వభావం ఎలా ఉంటుంది అన్న విషయాలు, మనం పడ్డ పాట్లు, పొరపడ్డ చో చోట్లు, మన బలహీనతలు, మన శక్తియుక్తులు అంతా ఆయనకు తెలుసు. మనకు సుస్థి చేసినప్పుడు ఏ మందు వేస్తే బాగవుతుంది, ఏ మాట చెప్తే మనం హుషారుగా ఉంటామో, ఎటువంటి పరిస్థితుల్లో కృంగిపోతామో అనేవి కూడా ఆయనకు బాగా తెలుసు. సోదరులారా, యేసుక్రీస్తు మనలను గురించిన ఇంతగా తెలిసిన వాడు, మనలను గురించి ఎంతగా పట్టించుకునే ప్రేమ గల మంచి కాపరి అనే ఆలోచన వచ్చినప్పుడు మన కళ్ళంట నీళ్ళు తిరుగుతాయి. ఆయనకు మనమంటే ఎంత ప్రేమ! దీనిలో గొప్ప విశేషం ఉంది. ఆయన ప్రేమలోని మాధుర్యం ఏంటంటే మన గూర్చి అన్ని విషయాలు తెలుసుకునేది మనల్ని రక్షించడానికే కానీ శిక్షించటానికి కాదు. ఆయన మన వెంటే వచ్చేది మనల్ని కంటికి రెప్పలా కాపాడుకోవటానికే కానీ నలుగురిలో నవ్వులు పాలు చేయటానికి కాదు. అంత ప్రేమ ఉన్న మంచి కాపరి మందకు చెంది ఉండటం ఎంత భాగ్యం! మరో విషయం గమనించాలి. మంచి కాపరిలా ప్రభువు ఒక్కో గొర్రెకు ఒక్కో ముద్దు పేరు పెట్టి పిలుచుకుంటాడని చెప్పుకున్నాం కదా. ప్రభువు నన్ను నీ ఏ ముద్దు పేరుతో పిలుస్తారు అని ఎప్పుడైనా నీవు నేను ఆలోచించామా? మన పిల్లల్ని చూడండి, జ్ఞానస్నానంలో మన వాళ్లకు పెట్టిన పేరు కాకుండా ముద్దు పేరుతో మన వాళ్ళని పిలుచుకుంటాం. వాళ్లకు కూడా మనం పిలుచుకొని ఆ ముద్దు పేరు ఏంటంటే బాగా ఇష్టంగా ఉంటుంది. ఆ ముద్దు పేరుతో వాళ్ళని పిలిస్తే వెంటనే పరిగెత్తుకొని వస్తారు. మరి మన సంగతి ఏంటి? ప్రభు పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని గుర్తించి పరుగెత్తి ఆయన దగ్గరికి వెళ్తున్నామా? ఆయన స్వరాన్ని గుర్తించాలంటే ఆయనతో అనుబంధం కలిగి ఉండాలి. చూడండి, దేవుడు సమూయేలును పేరు పెట్టి మూడుసార్లు పిలిచాడు. ఆయన అతడు గుర్తించలేకపోయాడు. కారణం, అతడు ఇంకా దేవునితో వ్యక్తిగతమైన సంబంధం ఏర్పరచుకోలేదు. అయితే మగ్దల మరియను చూడండి. ప్రభు ఆమెను మరియా అని ఒక్కసారి పేరు పెట్టి పిలిచారు. ఆమె వెంటనే ఆయన గొంతును గుర్తుపట్టింది, ఆయన పాదాలపై పడింది. ఆమెకు ప్రభువుతో ఉన్న అనుబంధం అంతటిది. మనం ప్రభువుతో ఆ అనుబంధాన్ని కలిగి ఉండాలి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. సమూయేలు ప్రతి రాత్రి ప్రభు మందిరంలో దైవ మందసం దగ్గరే పడుకునేవాడు. అయినా ప్రభు పిలిచినప్పుడు ఆయన స్వరాన్ని గుర్తించలేదు. దీని నుండి మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనం ని నిత్యం పూజలు ప్రార్థనలు చేస్తూ ఉన్నా, రోజు వాక్యాన్ని చదువుతూ ఉన్నా, క్రమంగా ఆలయానికి వెళ్తూ ఉన్నా ప్రభు స్వరాన్ని గుర్తించలేని వారిగాను, ప్రభు మనస్సును గ్రహించలేని వాళ్ళుగాను, ఆయన ప్రణాళికలను భాషను అర్థం చేసుకోలేని వాళ్ళగాను ఉండిపోతూ ఉన్నాం. కొందరు దైవ సేవకుల స్థితి కూడా అలాగే ఉంటుంది. దైవ వాక్యాన్ని వారు చదవడమే కాదు, దానిలోని మర్మాలను కూడా ప్రజలకు బోధిస్తారు, ప్రార్థనలు చేస్తారు, పూజా బలులు అర్పిస్తారు, అందరినీ దేవుని మార్గంలో నడిపించ ప్రయత్నిస్తారు. కానీ తమ దగ్గరికి వచ్చేటప్పటికీ కొన్నిసార్లు దేవుని హృదయాన్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఉంటారు. దీని అంతటికీ కారణం ఒకటే, కాపరితో వ్యక్తిగత అనుబంధం గొర్రెకు లేకపోవడం. ప్రియ సోదర సోదరి, మనం ప్రభువుతో అనుబంధాన్ని పెంచుకోవాలి. ఆయనతో మనస్సు విప్పి మాట్లాడాలి. ఉన్నది ఉన్నట్లు మన బలాలను బలహీనతలను అన్నిటినీ ఏది దాచకుండా ఆయనతో చెప్పుకోవాలి. అయినా ఆయనకు తెలియంది మనలో ఏముంది ఆయన దగ్గర దాచడానికి? మనతో హృదయ బంధం కలిగి ఉండాలన్నది మన మంచి కాపరి కోరిక. అందుకే నేను మిమ్ము సేవకులు అని పిలువక స్నేహితులు అని పిలుస్తాను అని ప్రభు అన్నారు. ప్రభు ఈ సా సాదృశ్యం ఎందుకు వాడారో గమనించగలరా? స్నేహితుల మధ్య హెచ్చు తగ్గులు ఉండవు, దాపరికాలు ఉండవు. ఒకే కంచం ఒకే మంచం అన్న అనుబంధం ఉంటుంది. ఇక కాపరికి గొర్రెకు మధ్య ఉండే బంధం కూడా ఇలాంటిదే. మరి మనకు ప్రభువుతో అటువంటి సంబంధం ఉందా? చూడండి, గొర్రెని గురించి అంతా తెలిసిన కాపరి ఆ గొర్రె కోసం తన ప్రాణాలు కూడా లెక్క చేయనంతగా దానిని ప్రేమిస్తుంటే, ఆయనకు చెందిన గొర్రె అయిన నీకు నాకు ఆయన గురించి ఏం తెలుసు? మన కోసం మనం ఏం చేస్తూ ఉన్నాం? ఆయన కోసం మనం ఏం చేస్తూ ఉన్నాం? కాపరి గొర్రె కోసం అనుక్షణం తపిస్తాడు.
అందుకే అతడు కొన్నిసార్లు రోజులు వారాల తరబడి ఇంటికి రాడు, గొర్రెలతో పొలాల్లోనే ఉండిపోతాడు. అలాగే మన కాపరి అయిన క్రీస్తు అనుక్షణం నీకోసం నా కోసం తపిస్తున్నాడని నీకు తెలుసా? మనం ఆయన దగ్గరికి వెళ్ళి కొంచెంసేపు ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయనతో ముచ్చటించాలని కోరుతున్నాడని తెలుసా? లూకా సువార్తలో ఒక చక్కని సన్నివేశం ఉంటుంది. ప్రభు బెతానియాలో మార్తా మరియల ఇంటిలో ఉన్న సన్నివేశం. ప్రభు యెరూషలేం వెళ్తూ వాళ్ళ ఇంటిలో బస చేస్తాడు. అప్పుడు ఏం జరిగింది? మార్తా ఇంటి పనిలో వంట పనిలో ముగి మునిగిపోయింది. కానీ మరియా ప్రభు పాదాల దగ్గర కూర్చుని ఆయనతో మాట్లాడుతూ ఉంది. ఈ ఇద్దరి ప్రవర్తనలో ఏది ప్రభువుకు నచ్చిందో గుర్తుందా? ఈ సందర్భంలో ప్రభు ఏమన్నారో చూడండి. మార్తా, మార్తా, నీవు అనేక విషయాలతో సతమతమవుతూ ఎంతో ఆతురత చెందుతూ ఉన్నావు. కానీ అవసరమైంది ఒక్కటే, మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకొన్నది అంటూ ప్రభు అన్న మాటలు గుర్తొస్తున్నాయా? లూకా సువార్త పదో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనములు. ఆ మాటల భావం ఏంటో తెలుసా? మనం ప్రభు ముందర కూర్చోవాలని, ఆయన చెప్పేది వినాలని, మనకున్నవి అన్నీ ఆయనతో చెప్పుకోవాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. అంటే మనం ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ప్రభు దగ్గర కూర్చుని ఆయనతో కబుర్లు చెప్పుకోవాలి అని ఆయన ఆశ. ఆయన ప్రభు కాబట్టి చాలామంది ఆయన్ని దూరం పెట్టేశారు. కానీ వాస్తవం ఏంటి? ఆయన మన తండ్రి, ఆయన మన అన్న, ఆయన మన సమీప బంధువు, ఆయన మన హితుడు, మన స్నేహితుడు. ఈ భావాలన్నీ మనలో కలగాలనే నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణములను దారిపోయును అన్నాడు. కాపరి గొర్రెలతో కలిసి జీవిస్తాడు, గొర్రెలతో తింటాడు, గొర్రెలతో పడుకుంటాడు, గొర్రెలతో ఆడుకుంటాడు. కాపరికి ఆ గొర్రెలే ప్రపంచం, ఆ గొర్రెలే లోకం. అవి లేకపోతే అతడు జీవి జీవితం లేదు. నేను మంచి కాపరిని అనడం ద్వారా ప్రభు మనతో ఏం చెప్తూ ఉన్నారు? మీరు లేకపోతే నేను లేను. Praise the lord. మీరు లేకపోతే నేను లేను అని ప్రభు మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మరి ప్రభు మనతో ఇంకా ధ్యానించేటువంటి విశేషం ఏమిటి అంటే, అటువంటి మన కాపరితో మన కోసం తన ప్రాణాలను దారిపోసిన మంచి కాపరి అయిన ప్రభువుతో ఆత్మీయ అనుబంధాన్ని కలిగి గిన గొర్రెలుగా జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు స్తోత్రాలు. నేను జీవమునిచ్చుటకును దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకును వచ్చి ఉన్నాను అని మీరు పలికి ఉన్నారు. మా మీద మీకు ఎంత ప్రేమ అయినా మేము మీ ప్రేమను అర్థం చేసుకోలేక లోకం వెంట పడుతూ ఉన్నాం, మీ నుండి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. మమ్మల్ని పోషించటానికి మీరు జీవాహారంగా మారితే అశాశ్వతమైన లౌకిక భోజనం కోసం మేము తాపత్రయపడుతూ ఉన్నాం. మాకు ప్రాణం పోసే మిమ్మల్ని కాదని మాకు హాని చేసే దొంగలను, దోపిడీగాండ్రను నమ్ముతూ ఉన్నాం. ప్రభు, మా బలహీనతలను మన్నించండి. తప్పిపోయిన గొర్రె పిల్లను ఏ విధంగా వెతికి ఉన్నారో ఆ విధంగా మమ్మల్ని కూడా వెతికి పరలోక తండ్రి గృహంలోనికి మమ్ము చేర్చండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్.